హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడైతే ఇంకా డబల్ ధమాకా ఆఫర్ స్పెషల్గా మీకోసం నడుస్తూనే ఉంది. సో ఈ రోజు డబల్ ధమాకా ఆఫర్లో మీకోసం స్పెషల్గా కాటన్ శారీస్. సో చాలా మంది అడుగుతున్నారు అన్న కాటన్ శారీస్ స్పెషల్ వీడియో చేయమని. నెక్స్ట్ మీకోసం ఒక స్పెషల్ కాటన్ శారీస్ వీడియో, అంటే కాటన్ శారీస్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కలిపి ఒక స్పెషల్ కాటన్ శారీస్ వీడియో చేస్తా. సో అంతకన్నా ముందుగా ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ఐటమ్ వచ్చేసరికి కాటన్ శారీస్ బ్లౌజ్ లేనిది, బ్లౌజ్ ఉన్నది. సో రెండు రకాల వెరైటీస్ అయితే ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చేసింది. దాంట్లో ఐటమ్ అయితే చూద్దాము. మరి కొత్తగా ఎవరైనా షాప్కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ కాటన్ శారీస్ వీడియో అయితే మనం వాచ్ చేస్తాం. నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడైతే ఇంకా డబల్ ధమాకా ఆఫర్ స్పెషల్గా మీకోసం నడుస్తూనే ఉంది. సో ఈ రోజు డబల్ ధమాకా ఆఫర్లో మీకోసం స్పెషల్గా కాటన్ శారీస్. సో చాలా మంది అడుగుతున్నారు అన్న కాటన్ శారీస్ స్పెషల్ వీడియో చేయమని. నెక్స్ట్ మీకోసం ఒక స్పెషల్ కాటన్ శారీస్ వీడియో, అంటే కాటన్ శారీస్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కలిపి ఒక స్పెషల్ కాటన్ శారీస్ వీడియో చేస్తా. సో అంతకన్నా ముందుగా ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ఐటమ్ వచ్చేసరికి కాటన్ శారీస్ బ్లౌజ్ లేనిది, బ్లౌజ్ ఉన్నది. సో రెండు రకాల వెరైటీస్ అయితే ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చేసింది. దాంట్లో ఐటమ్ అయితే చూద్దాము. మరి కొత్తగా ఎవరైనా షాప్కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ కాటన్ శారీస్ వీడియో అయితే మనం వాచ్ చేస్తాం. నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడైతే ఇంకా డబల్ ధమాకా ఆఫర్ స్పెషల్గా మీకోసం నడుస్తూనే ఉంది. సో ఈ రోజు డబల్ ధమాకా ఆఫర్లో మీకోసం స్పెషల్గా కాటన్ శారీస్. సో చాలా మంది అడుగుతున్నారు అన్న కాటన్ శారీస్ స్పెషల్ వీడియో చేయమని. నెక్స్ట్ మీకోసం ఒక స్పెషల్ కాటన్ శారీస్ వీడియో, అంటే కాటన్ శారీస్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కలిపి ఒక స్పెషల్ కాటన్ శారీస్ వీడియో చేస్తా. సో అంతకన్నా ముందుగా ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ఐటమ్ వచ్చేసరికి కాటన్ శారీస్ బ్లౌజ్ లేనిది, బ్లౌజ్ ఉన్నది. సో రెండు రకాల వెరైటీస్ అయితే ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చేసింది. దాంట్లో ఐటమ్ అయితే చూద్దాము. మరి కొత్తగా ఎవరైనా షాప్కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ కాటన్ శారీస్ వీడియో అయితే మనం వాచ్ చేస్తాం. ఈ రోజు ఫస్ట్ మనం చెప్పాం కదా కాటన్ శారీస్ స్పెషల్ వీడియో చేస్తామని. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో ఫస్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు చూపించే శారీస్కి ఏంటంటే కాటన్ శారీస్కి బ్లౌజ్ అనేది ఉండదు. సో ఇది బ్లౌజ్ రాదు, కంప్లీట్గా హెవీ వస్తుంది. యాక్చువల్గా ఇవి రాజమాత కాటన్ శారీస్ అంటారు. సో ఈ శివకళ రాజమాత శారీస్ అంటే యాక్చువల్గా ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను మీకు, జెట్పూర్ వెళ్ళినా కూడా దొరకని ప్రైస్లో. సో ఎందుకు మీకు ఈ సూపర్ ప్రైస్లో దొరుకుతున్నాయి అనేది కూడా చెప్తాను. సో ఫస్ట్లో అయితే దీంట్లో డిజైన్స్ చూడండి. దీంట్లో మొత్తం ఎన్ని డిజైన్స్ వస్తాయి? 30. సో దీంట్లో 30-35 డిజైన్స్ ఉంటాయండి వితౌట్ బ్లౌజ్. సో గమనించండి, ఇప్పుడు మీరు చూసే కాటన్ శారీస్కి బ్లౌజ్ రాదు. ఈ మొత్తం కూడా 30-35 డిజైన్లు ఉంటాయి. దాదాపుగా మీకు ఒక 20-25 డిజైన్స్ దాకా షేర్ చేస్తాను. అన్నీ చూడండి. మీరైతే మినిమం 10 శారీస్ తీసుకోవాలి. సో మళ్ళీ ఈ డిజైన్ కావాలి, ఆ డిజైన్ కావాలి టిక్కులు అయితే పెట్టద్దు. సో నేను చూపించే 20-25 డిజైన్లో నుంచి ఏవైనా 10 శారీస్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఈ రాజమాత శారీ స్పెషల్ ఏంటి, సో ఒకసారి నేను చూపిస్తాను. శారీ అంతా కూడా ఒకటి జస్ట్ ఓపెన్ చేసి, దీంట్లో మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్, అన్ని లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. సో చూడండి, సో ఇది ప్యూర్ హెవీ కాటన్ వస్తుంది. దీంట్లో స్పెషల్ ఏంటి, యాక్చువల్గా మనం మీ అందరికీ తెలుసు మనం ఏం శారీస్ అమ్మాము. 240 రూపీస్కి, దాని పేరేంటి, కరిష్మా, 240 రూపీస్కి కరిష్మా కాటన్ శారీస్ అమ్మాం విత్ బ్లౌజ్తో. సో వాటితో పాటు మనం 20 పార్సిల్స్ చెప్తే యాక్చువల్గా వాడు కరిష్మా కాటన్ బ్లౌజు ఉన్నవి ఒక 11 పార్సిల్స్ వేసాడు, ఇవి ఒక 9 పార్సిల్స్ వేసాడు. సో మధ్యలో మనం ఒకరిని అడిగాము, అన్న మనం ప్యూర్ కాటన్ ఇవి కరిష్మా కాటన్ శారీస్ యాక్చువల్గా ఆర్డర్ ప్లేస్ చేస్తే ఈ రాజమాత శారీస్ వచ్చినాయి, ఇవి నేను ఎప్పుడూ చూడలేదు, మరి ఎలా ఉంటే ఏంటి, మళ్ళీ బ్లౌజ్ కూడా లేదు అని అడిగాము. సో వాడు ఏం చెప్తున్నాడంటే ఏజెంట్, అన్న రాజమాత శారీస్ యాక్చువల్ కాస్ట్ తెలుసా నీకు అంటే మన ఆంధ్ర సైడ్ రాకపోవచ్చు, కానీ నార్త్ సైడ్ తమిళనాడు, కర్ణాటక, కేరళ వాళ్ళకి సప్లై చేస్తాడు ఈ రాజమాత శారీస్. ఇది యాక్చువల్ కాస్ట్ నీకు ఐడియా ఉందా అని చెప్పాడు. నాకు యాక్చువల్గా ఐడియా లేదన్నా, అసలు ఏంటి రాజమాత శారీస్ అని అడిగా. సో వాడు చెప్పింది ఏంటంటే ఇవి రాజమాత శారీస్ అండి, ఇవి శివకళావడి ప్యూర్ కాటన్. దీని బ్రాండ్ వచ్చేసరికి మీరు గమనించవచ్చు రాజమాత అంట. జట్పూర్లో వాడు సేలింగ్ అంటే జనరల్గా హోల్సేల్ పార్టీలకి ఒక బేలు రెండు బేలు కదండి, షోరూమ్స్కి అలా సప్లై చేస్తాడు. అక్కడ రేటే 265 ప్లస్ GST ఉందంట. అంటే 265 ప్లస్ GST అంటే దగ్గర దగ్గరగా 280 రూపాయలు పడుతుంది మనకి. ప్లస్ ట్రాన్స్పోర్టు, మనం మళ్ళీ ఒక 5-10 లాభం అన్నీ కలుపుకోగా మీకు అమ్మాల్సింది దగ్గర దగ్గరగా 300 రూపాయలు అమ్మాల ఈ రాజమాత శారీస్. సో వాడేం చెప్తున్నాడంటే, అన్న ఇవి యాక్చువల్గా చాలా హెవీవి, చాలా బ్రాండెడ్వి, సో నీకు లక్కీ ఛాన్స్లో వచ్చినట్టే హ్యాపీగా లక్కీగా అమ్మేసుకో. ఎందుకంటే మనం ఈ మళ్ళీ నువ్వు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ మనకి రివర్స్ చేసిన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చాలా పడతాయి. సో ఒక మంచి బెనిఫిట్ ఆఫర్లో వచ్చినాయని చెప్పింది మనకి ఈ రాజమాత శారీస్ గురించి. సో నాకు ఐడియా లేదండి, కానీ ఐటమ్ మాత్రం చూస్తే అలానే ఉంది, మంచి హెవీగా ఉంది, చాలా స్పెషల్గా ఉంది. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి, సో ఎలాగో మనకి లక్కీ ఛాన్స్లో తక్కువలోనే వచ్చినాయి కాబట్టి నేను కూడా మీకు లక్కీ ఛాన్స్ తక్కువలోనే ఇస్తా. యాక్చువల్గా 300 అమ్మాలా, సో మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 249 రూపీస్ మాత్రమే. సో ఎందుకంటే యాక్చువల్గా నేను ఆ ప్రైస్కి కనుక కొనుంటే కనుక ఆ ప్రైస్కే అమ్మాల్సి వచ్చేది, కానీ మనకి లక్కీ ఛాన్స్లో దొరికినాయి లక్కీ ఐటము. సో నేను కూడా మీకు లక్కీ, ఇది వన్ టైం ఛాన్స్ అండి. ఇక ఈ శివకళ, ఈ రాజమాత శారీస్ బ్లౌజు లేని శారీస్ మనం తెప్పించము, మనం అమ్మము. ఎందుకంటే వీటి గురించి మనకు ఐడియా లేదు. బ్లౌజ్ లేకుండా మన దగ్గర 300 అంటే పోవు, అంటే క్వాలిటీ తెలిసిన వాళ్ళకి అయితే బాగా వెళ్తాయి. సో దీని గురించి మళ్ళీ మనం పావుగంట సేపు ఎక్స్ప్లెయిన్ చేయాలి కస్టమర్కి. సో అంత టైము అంత ఓపిక మనకు లేదు కాబట్టి చూడండి డిజైన్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, కొత్త డిజైన్స్. ప్రతి డిజైన్లో కూడా 4 4 రంగులు వస్తాయి. చాలా డిజైన్స్ వేశా. సో అందుకని ఏంటంటే మనం వన్ టైం ఛాన్స్ ఆఫర్తో క్లోజ్ చేస్తున్నాను. జస్ట్ 249 రూపీస్ మాత్రమే. మినిమం 10 శారీస్ తీసుకోవాలా. సో మీకు ఇప్పుడు అన్ని రంగులు, అన్ని డిజైన్స్ ప్రతి ఒక్కటి ఇలా వేస్తూనే ఉన్నాను, నిదానంగా చూపిస్తూనే ఉన్నాను. ఈ ఐటెంలో వచ్చేసరికి దాదాపు 20 డిజైన్స్ దాకా మీకు చూపించా. జస్ట్ 249 రూపీస్. మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాలా. తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్.
ఒకసారి గమనించుకోండి. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. స్పెషల్ ఇది మాత్రం special offer, one time chance. Cotton sarees అమ్మాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ ఆఫర్ని మాత్రం మిస్ చేసుకోవద్దు, ఓకేనా? చూడండి, ఇవన్నీ కూడా 249 రూపీస్ మాత్రమే. రాజ్మాతా కాటన్స్ అండి. మీరు జనరల్గా మీకు ఐడియా ఉంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, లేకపోతే తెలిసిన వాళ్ళని అడగండి. మీకు జనరల్గా తెలిసిన వాళ్ళని అడగండి. మీరు అంటే మీరు ఏదో ఒక షాపుల్లో కొనుంటారు కదా, ఒకసారి దగ్గరగా చూపించు. ఆ లేబుల్ కూడా ఫోటో తీసుకోండి, కావాలంటే చెక్ చేసుకోండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో మీకు మాత్రం ఒక సూపర్ ప్రైస్. ఇది జెట్పూర్లో తయారీ దగ్గరే 275 రూపాయలండి. నేను మీకు ఇస్తున్నాను జస్ట్ 250 రూపాయలు. అది కూడా నాకేదో లక్లో వచ్చింది, మీకు కూడా ఏదో లక్లో ఇస్తున్నా. వన్ టైం ఛాన్స్. ఈ ఐటమ్ మళ్ళీ మన దగ్గరికి రాదు, మనం తెప్పియము, మనం అమ్మము, ఓకేనా? సో చూడండి, ఇవన్నీ కూడా డిజైన్స్ జస్ట్ 249 రూపీస్. మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది, ఓకేనా? ఇవన్నీ జాకెట్ లేనివి అండి, మొత్తం కూడా జాకెట్ లేని ఐటమ్. సో కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు daily updates, daily varieties, sarees, డ్రెస్సులు, టాప్స్, లెగ్గిన్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అనమాట. సో మాక్సిమం నేను చెప్పేది ఏంటంటే షాపే విజిట్ చేయండి. మన షాప్ ఎక్కడ ఉందంటే ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో మాక్సిమం వీలైనంత వరకు షాప్ విజిట్ చేయండి. కుదరకపోతేనే చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు విత్ బ్లౌజ్ అంటే చీర జాకెట్ ఉన్న కాటన్ శారీస్ చూపిస్తున్నా. ఇవన్నీ ప్యూర్ అండి. ఇందాక మీకు చూపించినవైనా ఇప్పుడైనా ప్యూర్ ఒరిజినల్ అనమాట. చీర జాకెట్ ఉన్న కాటన్ శారీస్ చూపిస్తున్నాను. సో బ్లౌజ్ అనేది ఇట్లా లోపల ఉంటుందండి. చక్కగా మీకు బార్డర్లో చూడండి, బార్డర్ ఏ రంగు అయితే వస్తుందో అదే రంగుతో మీకు బ్లౌజ్ అనేది మ్యాచింగ్ ఇస్తాడు అనమాట. అదే రంగుతో బ్లౌజ్ మ్యాచింగ్ ఇస్తాడు. సో ఒకసారి మీకు ఇప్పుడు దీంట్లో ఇది వచ్చేసి చీర జాకెట్ వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఒక్కొక్కటి నిదానంగా చూడండి, చీర జాకెట్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 279 రూపీస్ మాత్రమే, 279 రూపాయలు. ఇది వైశాలి కాటన్, సూపర్ బ్రాండ్, చాలా చక్కగా ఉంటుంది. మెటీరియల్ కూడా మస్తు ఉంటుంది, ఫస్ట్ క్లాస్ ఉంటుంది అనమాట ఐటమ్. ఇవన్నీ కూడా బ్రాండెడ్వి. సో నెక్స్ట్ కరిష్మా 240లో కూడా వస్తాయండి, అది ఆఫర్ ఐటమ్. రాగానే మంచి స్పెషల్ వీడియో చేస్తా. ఇప్పుడు మీరు చూసేది చీర జాకెట్ వస్తుంది, 279 రూపాయలు మాత్రమే. ఇవి కూడా 30 వస్తాయండి, ఒక బ్యాగ్లో 30 ఉంటాయి. సో 30 తీసుకోవాల్సిన అవసరం లేదు, మీరు మాత్రం మినిమం 10 శారీస్ తీసుకోవాలా, 10 మినిమం తీసుకోవాలా. మాకు 15 కావాలి, 20 కావాలి ఎవరా అంటే ఇస్తాం, ఎందుకు మినిమం అయితే 10 తీసుకోవాలా. 15, 20, 30 మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు. సో దీంట్లో డిజైన్స్ చూడండి. ఇది వచ్చేసి 279 రూపాయలు పడతాయండి ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా చీర జాకెట్ వస్తుంది, మొత్తం కూడా ప్యూర్ ఒరిజినల్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ 279. ఒకసారి ఒక శారీకి మనం పళ్ళు అలా చెక్ చేద్దాం. ఇది బ్లౌజు చెప్పాను కదా, బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది.
సో పళ్ళు మొత్తం కూడా కటింగ్ అదంతా కూడా పక్కా పర్ఫెక్ట్ ఉంటుంది, ఎందుకంటే ఇది బ్రాండెడ్ కాబట్టి నో రిమార్కు. ఆల్రెడీ మనం ఇది ఈ సీజన్లోనే మనం ఇది నాలుగోసారి తెప్పించడం, చాలా ఫాస్ట్గా ఉంది మూమెంట్. ఇది ఆల్రెడీ డిజైన్స్ కూడా మార్చేశాడు 3 టైమ్స్. ఇది లేటెస్ట్ వాల్యూమ్ అనమాట. సో చూడండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. మినిమం 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే 279 రూపాయలు పడతాయండి. ఇవన్నీ కూడా మొత్తం కూడా చాలా డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్. కేవలం 279 మినిమం 10 తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం, 15 కావాలా 20 కావాలా తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకా ఇవే కాదండి, డైలీ వేర్ చీరలు కావాలి, ఇంకా మాకు కాటన్లో ఇంకా వెరైటీస్ కావాలి, నెక్స్ట్ పట్టు చీరలు కావాలి, ఫ్యాన్సీ చీరలు కావాలి, ఎట్లాగా అంటే అన్నీ దొరుకుతాయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు దొరకందంటూ ఏది లేదు. అన్ని వెరైటీస్, అన్ని డిజైన్స్ దొరుకుతాయి. ఇంకా ఇవే కాదు, tops, leggings, inner wears, western wears, jeans, jeggings, ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి 279 రూపీస్ మాత్రమే. సో చీర జాకెట్ 30 డిజైన్లు వస్తాయండి. 30 డిజైన్లు మీకు షేర్ చేసి చూపిస్తున్నాను, చక్కగా నిదానంగా చూసుకోండి. వీటిలో ఏవైనా 10 తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ అనమాట. ప్రతిదీ చీర జాకెట్ వస్తుంది. సో ప్యూర్ ఒరిజినల్ కాటన్ అనమాట. సో లాస్ట్ 29, 30. సో 30 డిజైన్లు మీ ముందు అనమాట. ఈ ప్యూర్ కాటన్ చీర జాకెట్ 279 రూపీస్, మినిమం 10 శారీస్ అనేది తీసుకోవాలి. సో రెండు రకాల వెరైటీస్ చూశారు, జాకెట్ లేనిది, జాకెట్ ఉన్నది. సో మీకు చక్కగా ఏది కావాలనుకుంటే జాకెట్ ఉన్నది కావాలి జాకెట్ తీసుకోండి, లేనిది కావాలంటే లేని తీసుకోండి. చక్కగా రెండు రకాల వెరైటీస్ అయితే ఈరోజు స్పెషల్ వీడియో కింద మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో, స్పెషల్ వెరైటీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.